పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన తిరుపతికి అరిష్టం పట్టినట్టుగా కొంతమంది నాయకులు ఉన్నారు, వైసీపీ నాయకులు. దాంట్లో ప్రథమం కరుణలేని కరుణాకర్ రెడ్డి, అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించే వ్యక్తి కరుణలేని కరుణాకర్ రెడ్డి గారు. ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. లబో దిబోమని ఆవులు చనిపోతున్నాయి, గో సంరక్షణ చేయాలి, నా ప్రభుత్వంలో గో సంరక్షణ చేశాము, ఇప్పుడు చేయట్లేదు అని ఒక పేపర్ ఫోటో కూడా చూపించాడు. ఎప్పుడో 28వ తేదీ మార్చి చనిపోయి ట్రైన్ కింద పడిన ఆవుని ఫోటో తీసుకొని వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాడు. అంటే 28వ తేదీ చనిపోయిన ఆవుకి ఈ రోజు వరకు ఆయన గుర్తురాలా. ఈరోజు సడన్గా కలలో ఏమైనా వచ్చిందేమో కానీ ఆయన గుర్తొచ్చి సడన్గా గో సంరక్షణ పైన మొదలుపెట్టాడు. వీళ్ళ ప్రభుత్వంలో మనుషులకు కానీ డాక్టర్స్కి కానీ నోరు తెరిచి మాట్లాడాలంటే భయం ఉండేది. ఎందుకంటే వీళ్ళని మనుషులను కూడా చంపే అంత దూరం వెళ్ళారు. ఒక డాక్టర్ని, దళిత డాక్టర్ని చంపారు వీళ్ళు. వీళ్ళు ఈరోజు నీతులు చేసినట్టు, దేవుడికి వీళ్ళే సేవ చేస్తున్నట్టు బ్రహ్మాండమైన ఒక కథ అల్లినాడు. అబద్ధాలు ఎలా చెప్తున్నాడంటే 100కు పైగా ఆవులు చనిపోయాయి. అసలు నోరు ఎలా వచ్చిందయ్యా నీకు? ఎప్పుడన్నా గోశాలకు వెళ్ళావా? ఎప్పుడన్నా గోశాలలో ఏం జరుగుతుందో తెలుసా? తెలిసి ఉంటుంది. ఎందుకంటే 23 ఏళ్ళగా ఆడు ఉండే వాళ్ళందరూ ఈయన తొత్తులే. దేవుడు తప్పు చేసిన వారిని ఊరికే వదలరు, శిక్షించే దాంట్లో వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఏంటంటే ఏదో ఒక రూట్లో తీసుకొచ్చి వాళ్ళ శిక్ష అనేది వేస్తూనే ఉంటాడు. వాళ్ళు ఒక లెక్క చెప్పారు, 100 గోవులు చనిపోయినాయని. నేను కూడా నిజమేమో అనుకున్నాం. గోశాల రికార్డు ప్రకారం సంవత్సరానికి కూడా 100 ఆవులు లేవు. దాంట్లో అసలు ఎందుకు చనిపోయాయి, అసలు ఏం జరిగిందని ఆరా తీస్తే చనిపోయిన ఆవులు అంటే వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు 1700 ఆవులు కూడా లేవు, 1500 ఆవులు కూడా లేవు. ఇప్పుడు 2700 పైచీలకు ఆవులు ఉన్నాయి అక్కడ. అవి కూడా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసుకున్నప్పుడు ఏజ్ ప్రభావంతోనూ లేకపోతే డోనర్ సిండ్రోమ్ అంటారు కొన్ని ఆవులకి. ఎందుకంటే ఆ డోనర్ సిండ్రోమ్ వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఆవుకి. డెలివరీ టైంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. బిడ్డను కనేటప్పుడు, ఆ డెలివరీ చేసేటప్పుడు కానీ కాల్షియం లోపం ఉంటుంది, ప్రొలాప్స్ జరుగుతుంది, ఇలాంటి ఎన్నో ఇబ్బందులు ఆవులకు ఉంటాయి. న్యూమోనియా అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి ఆవులన్నింటినీ కూడా పోస్ట్ మార్టం చేస్తూ ఉంటారు. పోస్ట్ మార్టం చేసి దీన్ని ఎలా చనిపోయింది, దీనికంటే ఒక ప్రక్రియ ఉంది. టీటీడీకి ఏ చిన్న పనైనా పెద్ద పనైనా ఒక ప్రక్రియ ప్రకారం నడుస్తారు. ఇవన్నీ వదిలేసి నోటికి ఎలా వస్తే అలాగా అబద్ధాల కోరు కరుణాకర్ రెడ్డి. అబద్ధాలు చెప్పే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి. వందల పైగా ఆవులు చనిపోయినాయి. నేను అడుగుతున్నా, మీ హయాంలో ఆవులు చనిపోలేదా? 2023, 2022 90 పైగా ఆవులు చనిపోయినాయి. అప్పుడు ఎలా చనిపోయాయో మీకు తెలియదా? ఇది ప్రక్రియలో భాగం. బయట నుంచి తీసుకొచ్చిన ఆవులకి డిసీజ్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బందులు ఉంటాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత క్లైమాటిక్ అక్లమటైజేషన్ చేసుకునే దానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. దాంట్లో మినిమం జరుగుతూ ఉంటుంది. దాన్ని అన్నింటి చూసేదానికి టీటీడీ ఉంది, డాక్టర్లు ఉండారు, దాన్ని పరిరక్షించుకుంటూ ఉంటారు. ఈరోజు ఇంకొక మాట చెప్పాడు ఆయన, అక్కడి నుంచి ఏదైతే ఆవులు మిల్క్ వస్తుందో ఆ మిల్క్ పర్ డే అంటే కొండకి తక్కువ స్కేల్ పంపుతున్నారు అని.